గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన vidudala Rajini చిలకలూరుపేట శాసనసభ్యురాలప్పుడు ఆమె ఏ క్షణమైనా సరే ACB అధికారులు అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఆమె గతంలో మంత్రిగా ఉన్నప్పుడు పల్నాడులో రెండు వేల ఇరవైలో శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించి, నువ్వు అక్రమంగా మైన్స్ చేస్తున్నావు కనుక నీ మీద విజిలెన్స్ దాడులు చేస్తాము, లేదంటే నాకు ఐదు కోట్ల రూపాయలు ఇవ్వు అని చెప్పి ఆయన బెదిరించింది. అతను రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడానికి అంగీకరించాడు. ఆ రెండు కోట్ల ఇరవై లక్షలు తీసుకున్నాడు. ఈ మొత్తాన్ని అప్పుడున్న ఐపీఎస్ అధికారి పల్లె జాషువా, ఆమె బావమరిది గోపి, ఆమె పిఏ దొడ్డ రామకృష్ణ వీళ్ళందరూ కలిసి స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించడం, అతన్ని అంగీకరింపజేయటం, ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేయటం, అతను రెండు కోట్ల ఇరవై లక్షలు ఇచ్చేందుకు ఒప్పందం జరగడం, ఇవన్నీ కూడా వాళ్ళు డీల్ చేసి రెండు కోట్లు రజనీకి ఇచ్చారు. యాక్చువల్గా అతను అక్రమ మైనింగ్కి పాల్పడుతున్నప్పుడు విజిలెన్స్ రిపోర్టు సిద్ధం చేస్తామని బెదిరించారు. కానీ విజిలెన్స్ రిపోర్ట్ ఏమి సిద్ధం చేయకుండా అతనితో రాజీ పడి అతని దగ్గర లంచం తీసుకున్నారు. ఇప్పుడు ACB ఈ విషయంలో కేసు ఫైల్ చేసింది. ఏ వన్గా vidudala Rajini, ఏ టూగా అప్పటి ఐపీఎస్ అధికారి పల్లె జాషువా, ఏ త్రీగా ఆమె బావమరిది గోపి, ఏ ఫోర్గా ఆమె పిఏ దొడ్డ రామకృష్ణ పేర్లు నమోదు చేశారు. ఇప్పుడు వాళ్ళందరినీ పిలిచి విచారించి అందులోని నిజానిజాలని నమోదు చేసుకుంటారా, లేక ఈ పాటికే స్టోన్ క్రషర్ యజమాని నుంచి ఫిర్యాదు అందింది కనుక ఆ ఫిర్యాదు ఆధారంగా అతను ఎవరెవరికి డబ్బులు ఏ రూపంలో ఎలా ఇచ్చాడు అనేది తెలుసుకొని ఆ సమాచారం ఆధారంగా ఈ పాటికే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆ సమాచారం ఆధారంగా వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తారా, ఏ విషయం తేలాలి. కానీ ఏ సమయంలోనైనా ఆమె అరెస్ట్ జరిగే అవకాశం ఉంది. అయితే ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేసేంత అక్రమాలకు పాల్పడిన ఆ స్టోన్ క్రషర్ యజమాని మీద కూడా కేసు ఫైల్ చేయాల్సిన అవసరం ఉంది.